నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈరోజు మనం Bagavadgeethaలో కర్మయోగంలోని మొదటి అధ్యాయంలో 14వ శ్లోకం నుండి 19వ శ్లోకం వరకు నేర్చుకుందాము. అలాగే దాని యొక్క వివరణ అనేది ఏ విధంగా ఉంది అనేది కూడా తెలుసుకుందాము. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యంధనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యో శంఖౌ ప్రదద్మతః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిచ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ము పృథక్ పృథక్. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్ నభశ్చ పృథివీంశ్చైవ తుములః అభ్యనునాదయన్. ఈ శ్లోకాల్లో ఏం చెప్తున్నారంటేనండి, యుద్ధరంగంలో యుద్ధం కోసం అందరూ సిద్ధంగా ఉన్న సమయంలో ఎవరెవరు ఏ శంఖాలను పూరించారో తర్వాత ఏం జరిగింది అనేది చెప్తూ ఉన్నారు. హృషీకేశుడైన శ్రీకృష్ణుడు పాంచజన్యం అనే తన యొక్క శంఖాన్ని, అలాగే అర్జునుడు దేవదత్తం అనే శంఖాన్ని, భీముడు పౌండ్రం అనే శంఖాన్ని, ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని, నకులుడు సుఘోషం అనే శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాన్ని పూరించగానే ఆ శబ్దాలకు కౌరవుల యొక్క హృదయములన్నీ కూడా దద్దరిల్లిపోయాయట. కానీ కౌరవుల శంఖాలను పూరిస్తే పాండవులకు ఏమీ కాలేదట. ఎందుకంటే పాండవుల వైపు ధర్మం ఉంది, అలాగే భగవానుడు కూడా ఉన్నాడు. అంతేకాకుండా ఇక అద్భుతమైన విలుకాడు మరియు కాశీరాజు, గొప్ప యోధుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి, ద్రుపదుడు, అలాగే ద్రౌపదీదేవి ఐదుగురు పుత్రులు, సుభద్రకుమారుడు, బలమైన బాహువులు కలిగిన అభిమన్యుడు, అందరూ కూడా వారి వారి యొక్క శంఖాలను మ్రోగించారు. ఇక కౌరవసేనలో కూడా ఎంతోమంది పెద్ద పెద్ద యోధులు ఉన్నారు. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు లాంటి వారు ఉన్నప్పటికీ కూడాను దుర్యోధనుడు అధర్మాన్ని పాటిస్తున్నాడు కనుక అతను భయపడుతూ ఉన్నాడనమాట. అయినా కూడా పైకి మాత్రం వారి సేన అంతటికీ కూడా ధైర్యం చెప్తూ ఉన్నాడు. మన సేనలో కూడా చాలా చాలా గొప్ప గొప్ప యోధులున్నారు, మీరు ఎలాంటి భయం చెందకండి, మనం చక్కగా యుద్ధం చేద్దాము అని అందరికీ ధైర్యం చెప్తూ ఉన్నాడు. ఇక అర్జునునికి రథసారథ్యం చేస్తున్న శ్రీకృష్ణ భగవానుని యొక్క రథం అనేది తెల్లని గుర్రములతో ఉందట, ఎంతో అందంగా ఉందట. అలాగే దానిపైన కపిధ్వజం అనేది కూర్చబడి ఉందట. ఈ విధంగా ఈ రథం పైన ఉన్న పతాకంలో హనుమంతుడు ఉండడానికి కూడా ఒక స్టోరీ ఉందండి. అదేంటో మనం ముందు తెలుసుకుందామా? ఒకసారి అర్జునుడు రామసేతు దర్శనానికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళినప్పుడు రామసేతువును చూస్తూ అక్కడే ఒక కోతి కూడా పక్కనే కూర్చుని ఉందట. అప్పుడు అర్జునుడు, అసలు ఈ రాముడు బాణాలతో వారధిని కట్టొచ్చు కదా, ఈ కోతులతో రాళ్లతో ఉడతలతో ఎందుకు నిర్మించాడు అని అంటూ ఉన్నాడట. అప్పుడు ఆ కోతి, అయ్యా, బాణాలతో నిర్మిస్తే మా వానరులు కనుక దానిపైన నడిచి ఉంటే ఆ సేతు కాస్త కూలిపోయి ఉండేది, అందువల్లనే మా కోతులతో నిర్మింపచేశాడు రామచంద్రుడు అని అందట. అప్పుడు అర్జునుడు, ఏంటి రాముడు బాణాలతో వారధిని కడితే కూలిపోతుందా? నేను నిర్మిస్తేనే ఏం కాదు, అలాంటిది రామచంద్రుడు నిర్మిస్తే పడిపోతుందా అని అన్నాడట అర్జునుడు. అప్పుడు ఆ కోతి, ఏది అయితే మీరు నిర్మించండి చూద్దాము అన్నదట. అప్పుడు అర్జునుడు, ఇప్పుడే నేను బాణాలతో సేతువుని నిర్మిస్తాను, నువ్వు దాన్ని కూలగొట్టు చూద్దాం. నువ్వు గినక ఒకవేళ గెలిచావంటే నేను అగ్నిలో ప్రాయోపవేశం చేస్తాను, నేను గినక గెలిచితే నేను చెప్పింది నువ్వు చేయాలి అన్నాడట అర్జునుడు. ఆ కోతి సరేనని పందానికి ఒప్పుకుందట. ఇక సేతువుని బాణాలతో నిర్మించాడట అర్జునుడు. ఆ సేతువు పైకి కోతి ఎక్కిందంట. అలా ఇలా అది తిరక్కానే ఆ సేతువు కాస్త టప్పమని పడిపోయిందట. మరో ఛాన్స్ ఇచ్చిందట అర్జునుడికి. మళ్ళీ నిర్మించాడట. మళ్ళీ అలాగే కూలిపోయిందట. మరొక ఛాన్స్, మూడో ఛాన్స్ ఇచ్చాడట. మళ్ళీ అదే విధంగా జరిగిందట. ఇక అర్జునుడు, అయ్యా నేను ఓడిపోయాను కనుక ప్రాయోపవేశం చేస్తాను అని చెప్పి ప్రాయోపవేశానికి అన్నీ రెడీ చేసేసుకున్నాడట. ఇంతలోనే అక్కడకు ఒక పెద్ద ఆయన వచ్చారట. ఏంటయ్యా మీరిద్దరూ న్యాయ నిర్ణీతే లేకుండా మీకు మీరే మేము ఓడిపోయాం, మేము గెలిచాము అని ఏవేవో చేసేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను వచ్చాను కదా, న్యాయ నిర్ణేతగా ఉండి నేను న్యాయం చెప్తాను కనుక ఇప్పుడు నువ్వు బాణాలతో సేతువుని నిర్మించు, మరి ఇక నువ్వేమో దానిపై ఎక్కి దాన్ని విరగ్గొట్టడానికి ప్రయత్నించు అన్నారట ఆ పెద్ద ఆయన. సరేనని అర్జునుడు మళ్ళీ బాణాలతో సేతువుని నిర్మించాడట. ఆ కోతి దానిపై ఎక్కి నానా రకాలుగా పడేయడానికి ప్రయత్నాలు చేసిందట. దుంకిందంట, ఎగిరిందట, ఏవేవో చేసిందట. ఏం చేసినా కూడా ఆ సేతువుకి ఏమీ కాలేదట. వెంటనే ఆ కోతి హనుమలాగా దర్శనమిచ్చి, అయ్యా నేను ఓటమిని అంగీకరిస్తున్నాను, ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అడిగిందట. అప్పుడు ఆ పెద్ద ఆయన, మీరు ఎప్పుడూ కూడా అర్జునుని రథంపై ఉన్న పతాకం పైన నిలిచి అతనికి విజయాన్ని చేకూర్చండి అని చెప్పి వెళ్ళిపోయాడట. సరేనన్నారట హనుమ. ఇక ఆ వచ్చింది సాక్షాత్తు కృష్ణ భగవానుడే అని ఇద్దరు కూడా తెలుసుకున్నారు. అర్జునుడిని కాపాడడానికే వచ్చారనమాట. Kurukshetra యుద్ధ సమయంలో భీముడు కోపంతో గట్టిగా అరిచినప్పుడల్లా కపిధ్వజం పైన హనుమ కూడా ఇంకా కాస్త గట్టిగా అరుస్తూ ఉండేవాడట. వాళ్ళిద్దరూ అరిచే అరుపుల శబ్దాలకే వేలాది మంది శత్రువులు మూర్ఛపడిపోయేవారట. అంత శక్తి హనుమది ఇంకా భీముడిది కూడాను. ఇక ఈ యుద్ధ సమయంలో ఇక్కడ అర్జునుడు భయపడుతూ ఉన్నాడు, అక్కడేమో దుర్యోధనుడు భయపడుతూ ఉన్నాడు. కానీ ఇద్దరి భయంలోనూ కూడా ఒక తేడా అనేది ఉందండి. దుర్యోధనుడేమో తన స్వార్థం వల్ల అంతా తనకే కావాలి అనే దురాశ వల్ల ఇదంతా ఎక్కడ నా చేయి జారిపోతుందో అని భయపడుతూ ఉన్నాడు. కానీ అర్జునుడు అందరూ నా వాళ్లే, మేము ఎంత మంచిగా ఉన్నా వీళ్ళెందుకు మమ్మల్ని అర్థం చేసుకోకుండా దూరం పెడుతూ ఉన్నారు, వాళ్ళందరూ మాతో మంచిగా ఉంటే ఎంత బాగుంటుంది, ఈరోజు చూడండి నా వాళ్లతోనే మేము యుద్ధం చేయాల్సిన పరిస్థితి అనేది ఏర్పడింది అని వాళ్ళందరిపై ఉన్న ప్రేమ వలన బాధపడుతూ ఉన్నాడు అర్జునుడు. కానీ శ్రీకృష్ణుని పైన నమ్మకాన్ని పెట్టి ఇప్పుడు ఏం చేయమంటారు అని శ్రీకృష్ణ భగవానునే అర్జునుడు అడుగుతూ ఉన్నారు. మరొక వీడియోలో మనం మరికొన్ని శ్లోకాలు వాటి యొక్క వివరాలు తెలుసుకుందాము. భగవతే వాసుదేవాయ.